నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి చిత్తూరు జిల్లా పలమనేరు మండలం నడిమికల్లాడు గ్రామానికి చెందిన శ్రీ గంగారపు సుబ్రహ్మణ్యం రెడ్డి గారు మన Paadi Pantalu Channel రావడం జరిగింది. వీరు గత 10 సంవత్సరాలుగా క్యాబేజీ పంటను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ ఉన్నారు. ఇప్పుడు క్యాబేజీ పంటలో వీరు పాటిస్తున్న యాజమాన్య పద్ధతుల గురించి Paadi Pantalu Channel ద్వారా మనకు వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుండి నమస్కారాలండి.
నమస్కారం మేడం. పాడి పంటలు కార్యక్రమాన్ని చూస్తున్న రైతు సోదరులకు నమస్కారాలు. మేము గత 10 సంవత్సరాలుగా క్యాబేజీ పంటను చేస్తున్నాం రెగ్యులర్గా. ముఖ్యంగా ఈ యొక్క క్యాబేజీలో ప్రధానమైన సమస్య ఏమిటంటే బ్యాక్టీరియల్ విల్ట్. విల్ట్ అనేది ఎందుకు వస్తుందంటే రొటేట్గా మనము ఈ యొక్క వెజిటేబుల్స్ ప్రతిసారి చేయడం వల్ల వస్తుంది. దీనికి రెమెడీగా ఏం చేస్తామంటే మనం దుక్కిలో టైకోడర్మా విరిడిని కల్చర్ చేసుకొని చల్లుకున్నట్లయితే అది కొంచెం బాగా కంట్రోల్ అవుతుంది. ఇంకా మరీ వృద్ధి తగ్గలేదంటే బ్లీచింగ్ పౌడర్ని 5 కేజీలు మనం చల్లుకొని నివారించుకోవాలి. ముఖ్యంగా ఇది ఎక్కువ వర్షపాతానికి ఎక్కువ ఎండని తట్టుకోలేదు. దీనికి మనం ఏం చేయాలంటే వాలుకు అడ్డంగా బాగా దున్నుకొని స్లోప్గా వాటర్ స్లోప్గా ఈ వాటర్ స్టాగ్నేట్ కాకుండా చూసుకోవాలా. ఈ వాటర్ స్టాగ్నేట్ అయితే ఆకులు తగువ వస్తుంది కాబట్టి మనం దాన్ని నీళ్లు బయట వచ్చేట్టుగా మనం చూసుకోవాలి. తర్వాత బాగా ఎండాకాలము వచ్చేటప్పుడు ఈ యొక్క గడ్డ ఎండకు వడలిపోకుండా ఉండాలంటే ఆ యొక్క చెట్లోని ఒక ఆకును తీసి దానిపైన కప్పుకోవడం వల్ల మనం నివారించుకోవచ్చు. తర్వాత ఇంకా వేడి గాలుల వల్ల మనకి ఎక్కువ డ్యామేజ్ జరిగే అవకాశం ఉంది. దానికి మనము 50% షేడ్ నెట్ని చుట్టూ కట్టుకొని తర్వాత ఈ యొక్క గ్రీన్ మెన్యూర్స్ మైజ్ కానీ, తర్వాత మొక్కజొన్న, జొన్న, అగిస ఇట్లాంటివి మనం ప్రొటెక్టివ్ క్రాప్ వేసుకొని చేసుకున్నట్లయితే ఇంకా మరీ మా 35 సెంటిగ్రేడ్స్ ఎక్కువ ఉన్నప్పుడు ఫాగర్ కానీ స్ప్రింక్లర్ కానీ లైట్గా మనకి సాయంత్రం వేళల్లో మనం చేసుకోవచ్చు. ఆ సౌకర్యం లేని వాళ్ళు గ్లూకోజ్ డి అనే దీన్ని మనము స్ప్రే చేసుకున్నట్లయితే 10 గ్రామ్స్ పర్ లీటరు కొంతవరకు ఉపశమనం పడుతుంది. తర్వాత ఇంకా మనకి ఎక్కువగా హైడ్రేషన్ ఉండాలంటే 30-45 అంటే పొటాషియం నైట్రేట్ని కూడా మనం స్ప్రే చేసుకొని మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. ముఖ్యంగా దీంట్లో చీడపీడలు అనేవి ఎక్కువగా ఏదొస్తుందంటే డీబీఎం పురుగు అనేది ఎక్కువగా ఆశించి ఆకు అడుభాగాన్ని చేరి రసం పీల్చేసి పంటని దిగుబడిని చాలా తగ్గించే అవకాశం ఉంది. దీనికి మనం ఏం చేయాలంటే డీబీఎం పురుగును గుర్తించిన వెంటనే 10,000 ppm నీమాయిల్ని మనం పిచికారి చేసుకొని 5 ml per litre చేసుకున్నట్టయితే సకాలంలో మనకి ఎక్కువగా నివారించుకోవచ్చు. తర్వాత ఈ రెక్క పురుగు, ఈ కత్తిరి పురుగు, రెక్క పురుగు కూడా ఆశిస్తుంది. తర్వాత ఏమంటే టిఎంఎల్ ఫ్రూట్ ఫ్లై అనేది ఎక్కువగా ఆశిస్తుంది. అంటే సూది పురుగు అంటాం మేము. ఆ సూది పురుగు నివారణకి మనం లూయర్స్ బంక జిగరట్లు పెట్టుకొని లూయర్స్ పెట్టుకున్నామంటే కొంతవరకు జిగరట్టు కతుక్కొని అవి ఆ తెల్ల పురుగు రెక్క పురుగులంతా కంట్రోల్ అవుతాయి. తర్వాత ఇంకా మనకి బెటర్ రిజల్ట్ రావాలంటే సోలార్ లైట్ ట్రాప్ కానీ, తర్వాత లేదు ఒక ఎలక్ట్రికల్ బల్బ్ కానీ రాత్రిపూట వెలిగించినట్లయితే మనం అక్కడ కింద పళ్ళెంలో మనం ఆముదం కానీ సిట్రస్ పెట్టి మనం కంట్రోల్ చేసుకుంటే బాగా కంట్రోల్ అవుతుంది. ముఖ్యంగా క్యాబేజ్ అనేది ఈ యొక్క వర్షపాతాన్ని, ఈ యొక్క ఎండని తట్టుకొని హైయెస్ట్ ఈల్డ్ తీసుకున్నట్లయితే మంచి లాభదాయకంగా ఉంటుంది పంట. మనం ఎవ్రీ టైం చేసుకోవచ్చు. సాధారణ వర్షపాతము, సాధారణ ఉష్ణోగ్రత ఉన్న ఎక్కడైనా రాష్ట్రంలో మనం పంట చేసుకోవచ్చు. ఇది మంచి లాభదాయకంగా ఉంటుంది. ఎందుకంటే ఇది రిలేటెడ్గా మనకు ఆనియన్ క్యాబేజీ రిలేటెడ్ అనమాట. ఆనియన్ రేటు పెరిగినప్పుడు కంపల్సరీ క్యాబేజీ రేటు పెరుగుతుంది. కాబట్టి మనము ఈ ఆహారంలో కూరగాయల పంట అంటే మేజర్గా ఒక 30% దీన్ని బాగా వాడుకుంటారు. కాబట్టి మన ఈజీ క్రాప్ కూడా, అంటే లేబర్ అనేది మనకు తక్కువగా ఉంటుంది, లేబర్ కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ కూడా తగ్గుతుంది. కాబట్టి దీన్ని మేమంతా కూడా ఈ చిత్తూరు పరిసర ప్రాంతాల్లో కుప్పం ఆ సైడ్ మేము ఎక్కువగా సంవత్సరం పొడుగునా వేసుకుని లాభంగా పంట చేసుకుంటున్నాం. ఇదేమంటే మాకు ఎక్స్పోర్ట్ క్వాలిటీ వస్తుంది. తోటల దగ్గరికి వచ్చి లారీలో వాళ్ళే కట్ చేసుకొని పోతారు. కాబట్టి కలకత్తా, పూనా, బాంబే, ఢిల్లీ అట్లా పోతుంది. లోకల్ మార్కెట్కి కొద్దిగా మనకి కటింగ్ అయిన తర్వాత కొంత ఉండిపోతుంది, అంటే ఒక 20%. ఆ 20% కొంచెం బాగా క్లీన్ చేసి లోకల్ మార్కెట్కి పలమనేరు మాకు దగ్గరగా ఉంది, చెన్నై, బెంగళూరు పోతాయి ఎవ్రీడే వెహికల్స్, దాంట్లో వేసేస్తూ ఉంటాము. కాబట్టి మనకు మార్కెటింగ్గా కూడా మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఎకరాకు దాదాపు మాకు 20 నుంచి 30 టన్నులు దిగుబడి వస్తుంది. ఆ 6 రూపాయలు 7 రూపాయలు రేటు ఉన్నా మనకి ఒక లక్ష రూపాయల వరకు ఖర్చు అవుతుంది ఎకరాకి. 2-2.5 లక్షల వరకు మనకు 1 లక్ష రూపాయల వరకు మనకు మిగిలే ఛాన్స్ ఉంది. కాబట్టి మనము దీన్ని నో లాస్ కింద మనం చేసుకోవచ్చు.
క్యాబేజీ పంటలో మేలైన దిగుబడులు పొందడానికి మీరు పాటిస్తున్నటువంటి యాజమాన్య పద్ధతుల్ని రైతు సోదరులకు చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.